Friends, Bigg Boss season అనేది ముగింపు కాటికి పడిపోయింది. అంటే సీజన్ నైన్ వచ్చేసరికి. ఇక ఇప్పటికే బిగ్ బాస్కి ఎలిమినేట్ అయిపోయిన కంటెస్టెంట్స్ ఉంటారు కదా, వాళ్ళు యునానిమస్గా కొంతమంది కంటెస్టెంట్స్ని సపోర్ట్ చేస్తున్నారు. అదన్నీ మనం మాట్లాడుకుందాము. చాలా అప్డేట్స్ అయితే వచ్చాయి. ఫస్ట్ బేసిక్ పాయింట్ ఏంటంటే బిగ్ బాస్ సీజన్ నైన్లోకి ప్రదీప్ అండ్ శ్రీముఖి ఇద్దరు కూడా ఒక షోకి సంబంధించిన ప్రమోషన్ కోసం బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెట్టేశారు. వాళ్ళు అడుగు పెట్టడమే కాకుండా కళ్యాణ్, డెమోన్ అలాగే ఇమాన్యుల్ అక్కడున్న ఐదుగురికి కూడా సూపర్ డూపర్ బంపర్ ఆఫర్ ఇచ్చారనమాట. అదేంటో చెప్తా వినండి. గత కొన్ని రోజులుగా ముఖ్యంగా ఈ ఫినాలే వీక్లో కళ్యాణ్, డెమాన్ అలాగే ఇమ్ము, ఓకే కళ్యాణ్, డెమాన్, ఇమ్ము, ఇంకొకళ్ళు ఎవరున్నారు, తనుజ, ఈ నలుగురు కూడా అబ్బా ఈ బిగ్ బాస్ హౌస్ని మిస్ అవుతున్నాము, ఈ బిగ్ బాస్ హౌస్ని వదిలిపెట్టి వెళ్ళాలని లేదు అని చెప్పేసి అనుకుంటున్నారు. అయితే ఈ క్రమంలో కళ్యాణ్ అండ్ డెమాన్ ఇద్దరు ఎక్కువ అనమాట. అంటే ఇప్పుడు మిగతా వాళ్ళందరూ సెలబ్రిటీస్, అంటే ఇప్పుడు ఎలా అంటే వాళ్ళ దృష్టిలో, మన దృష్టిలో కాదు, వా డెమాన్ అండ్ కళ్యాణ్ బయటకు వచ్చిన తర్వాత నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది వాళ్ళకి పబ్లిసిటీ, అది పక్కన పెట్టేసేయండి. కానీ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే కళ్యాణ్ కానీ డెమాన్ కానీ ఇమాన్యుల్ కానీ తనుజాక్ కానీ వీళ్ళందరికీ షూటింగ్స్, వాళ్ళు వాళ్ళ బిజీ స్కెడ్యూల్ వాళ్ళకు ఉంటుంది. మాకు బయటకు వచ్చిన తర్వాత ఏముంటుందిరా బాబు, మాకంటే ఏం లేదు కదా. అంటే కళ్యాణ్ మళ్ళీ జాబ్కి వెళ్ళాలా, లేకపోతే ఏదైనా ఆఫర్స్ వస్తాయా చూసుకోవాలి, డెమాన్కి వాళ్ళ ఫాదర్ చూసుకోవాలి, మనీ మేక్ చేయాలి, ఇలా చాలా రకాలుగా విషయాలు ఉంటాయి కదా. అయితే ఇప్పుడు విషయం ఏంటి అంటే బయటికి రాగానే మళ్ళీ తనుజ, కళ్యాణ్, డెమాన్, ఇమ్ము, సంజన ఈ టాప్ ఫైవ్ మెంబర్స్తో పాటుగా ఇంకొక ముగ్గురు కలిసి ప్రదీప్ అండ్ శ్రీముఖి యాంకర్స్గా ఒక పెద్ద షోని ప్లాన్ చేయబోతున్నారట. నిజం చెప్పాలి అంటే బిగ్ బాస్ అనేది ఎండమోల్ షైన్కి సంబంధించిన ఒక షో, చాలా పెద్ద షో. అసలు టీఆర్పీలు బద్దలైపోతే మనకు తెలిసిందే ఈ టీఆర్పీల గురించి, బిగ్ బాస్ గురించి. అయితే బిగ్ బాస్ అయిపోయిన తర్వాత కూడా ఆ బజ్ని వాళ్ళు తీసుకోవటం కోసం ఏం చేస్తారంటే, మీకు గుర్తున్నట్టయితే సీజన్ ఫైవ్ తర్వాత ఓటీటీ పెట్టారు. అలాగే సీజన్ సిక్స్ తర్వాత మీకు గుర్తున్నట్టయితే కపుల్స్కి సంబంధించి ఓంకార్ గారి షో ఒకటి ఉంది చూసారా, the mister and missus ఏదో సంథింగ్ షో ఉంటుంది, ఆ పేరు నాకు గుర్తులేదు, మీకు గుర్తుంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి ప్లీజ్. అది పెడతారు. తర్వాత డి డాన్స్ డి డి జోడీ పెడతారు, లైక్ డాన్స్ షో పెడతారు. ఇలా రకరకాల సెవెన్ తర్వాత సెవెన్కి ముందు డాన్స్ షో పెట్టారు, ఇలా రకరకాలుగా పెడుతుంటారు అనమాట. సో దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళకి అంటే బిగ్ బాస్లో ఎలిమినేట్ అయిపోయిన కంటెస్టెంట్స్ కానీ టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ని కానీ చూస్తున్న ఆడియన్స్ చాలా మిస్ అవుతారు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తనూజ ఉందనుకోండి, తనూజాని అబ్బా మేము మిస్ అవుతాము, తను ఏదైనా సీరియల్లో రావచ్చు కదా, ఏదైనా ప్రోగ్రాంలో రావచ్చు కదా, మేము కూడా చూస్తాం కదా అని అనుకునే వాళ్ళకి ఇది ఒక బంపర్ ఆఫర్ అనమాట. అయితే ఇప్పుడు ఆహ్, మనకైతే అందిన అప్డేట్ ప్రకారం ఏంటంటే ఆహ్, డెమాన్ని, కళ్యాణ్ని ముందుగానే ఫిక్స్ చేసేసారు ఒక షోకి సంబంధించి. వాళ్ళిద్దరి హ్యాపీనెస్ నెక్స్ట్ లెవెల్‌లో ఉందన్నమాట. అంటే వాళ్ళు కామనర్స్‌గా అడుగుపెట్టారు కదా! సో, సెలబ్రిటీ అయితే వాళ్ళ ఆనందం మనం చెప్పగలమా? మనం ఊహించగలమా? అస్సలు ఊహించలేమన్నమాట. సో, ఇది నెక్స్ట్ లెవెల్ గేమ్ అన్నమాట. సో, ఆ డెమాన్ అయితే సూపర్ హ్యాపీ అయిపోయాడు. మీకు ఒక విషయం చెప్తా వినండి ఫ్రెండ్స్. ఇక్కడ బిగ్ బాస్ హౌస్‌లోకెళ్ళిన తర్వాత వాళ్ళకి పే పేమెంట్స్ ఉంటాయి కదా! Weekly payments. బయటకొచ్చిన తర్వాత వాళ్ళు కొన్ని ఆహ్, ఈవెంట్స్ చేస్తూ ఉంటారు. ఆహ్, డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ గాని, లేకపోతే మదర్స్ డే, ఫాదర్స్ డే ఇట్లాంటి అన్ని రకరకాల ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటారు. దానికి కొంతమంది గెస్ట్‌లొస్తారు. వాళ్ళతో గేమ్స్ ఆడతారు. ఇవన్నీ చేస్తూ ఉంటారు కదా! వా వాటికి కూడా వాళ్ళు రెమ్యూనరేషన్ ఇస్తారనమాట. అంతేకాకుండా కుక్ విత్ జాతిరత్నాలు అని ఒక ప్రోగ్రామ్ వచ్చింది. డ డాన్స్ ప్రోగ్రామ్స్ వస్తాయి. కపుల్ ఆహ్, కాంపిటీషన్స్ వస్తాయి. వీటన్నిటికీ కూడా వాళ్ళు రెమ్యూనరేషన్ ఇస్తారనమాట. అంటే వాళ్ళెలా అంటే వన్ ఇయర్ అగ్రీమెంట్ రాయించుకున్న తర్వాత దాదాపుగా అంటే వన్ ఇయర్ పాటు అంటే వేరే ఛానెల్‌లో పని చేయకూడదు. సిక్స్ మంత్స్ పాటు ఇంకోటేదో సంథింగ్ చాలా ఉంటాయన్నమాట. సో, డెమ్ అంటే సినిమాలు చేసుకోవచ్చు అండ్ వెబ్ సిరీస్‌లు, యూట్యూబ్‌లు చేసుకోవచ్చు. కానీ టీవీ షోస్‌లో యాక్ట్ చేయకూడదనమాట. కానీ ఆ సిక్స్ టు ఎయిట్ మంత్స్ ఉన్న వాళ్ళందరినీ కూడా వాళ్ళు చక్కగా ప్రోగ్రామ్స్ పెట్టుకొని మంచిగా టీఆర్‌పీస్ రా లాక్కుంటారనమాట. అయితే వాళ్ళకి పేమెంటు వస్తది. ఇటు జనాలకి వాళ్ళు కనిపించినట్టు ఉంటుంది. స్టార్ మా వాళ్ళకి కూడా అంత ఖర్చు పెట్టి బిగ్ బాస్‌ని ప్లాన్ చేసినందుకు గాను వాళ్ళకి కూడా చక్కగా వస్తదనమాట. సో, ప్రదీప్ వచ్చేసరికి కళ్యాణ్కి ఈ ఆఫర్ చెప్తాడనమాట. నువ్వు ఇలా సెలెక్ట్ అయ్యావు పలానా పలానా షోకి. నువ్వు బయటకొచ్చిన తర్వాత నీకు మంచిగా ఉంటుందని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుందనమాట. డెమోన్ అయితే సూపర్ హ్యాపీ అయిపోయాడు. ఎందుకనంటే ఎందుకంటే డెమోన్‌కి రెండు ఆఫర్స్. కుక్ విత్ జాతిరత్నాలు అనేది రాబోతుందట ఇంకొక టూ మంత్స్‌లో. దానికి ఆహ్, డెమోన్ని సెలెక్ట్ చేస్తున్నారు. ఇ- ఇది కాక జోడి, జోడీ డాన్స్ ఉంటుంది చూసారా? ఆహ్, అంతకు మునుపు అమర్ తేజస్విని, అలాగే కావ్య నిఖిల్ వీళ్ళందరూ డాన్స్ చేశారు. తర్వాత సీజన్ టూ జరిగింది. ఇప్పుడు సీజన్ త్రీ నడుస్తుంది, రాబోతుందట. మనకు ఆల్రెడీ ప్రోమో చూసాం కదా దానిలో, దానికి సంబంధించి. సో ఆ షోకి ఆల్రెడీ డెమోన్ అండ్ రితుని సెలెక్ట్ చేసేసారట. అయితే ఇది డైరెక్ట్గా ఇలా పలానా డాన్స్ ప్రోగ్రామ్ ఉంది, దానిలో నువ్వు రీతు సెలెక్ట్ అయ్యావు ఇలా చెప్పకుండా బయటికి రాగానే బిగ్ స్టార్ మా వాళ్ళు మీకు ఒక సూపర్ ఆఫర్ రెడీ చేసేసారు. సో మీ ఐదుగురు కూడా ఎవరి ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళు దానిలోకి రావచ్చు, పార్టిసిపేట్ చేయొచ్చు అని చెప్పి చెప్పడం జరిగిందట. దాంతో అక్కడున్న డెమాన్ కళ్యాణ్ హ్యాపీ ఫీల్ అయిపోయారట. మెయిన్గా కళ్యాణ్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ అనమాట. ఎందుకంటే ఇక్కడ వీళ్ళు ముందుగా ఎందుకు చెప్తారంటే వాళ్ళకి బేసిక్‌గా వాళ్ళ వాళ్ళ జాబ్స్ ఉంటాయి. ఇప్పుడు సంజన గారు ఉన్నారు. ఆవిడ బెంగుళూరులో ఉంటారు. కళ్యాణ్ ఉన్నాడు. తను ఆర్మీలో పనిచేస్తాడు. ఓకే. ఆహ్, అలాగే ఆహ్, మన ఆహ్, ఇమాన్యుల్ ఉన్నాడు. ఇమాన్యుల్‌కి వేరే షెడ్యూల్స్ ఉంటాయి. తనుజాకి మేబీ సీరియల్ రా ఆర్ ఆఫర్ రావచ్చు. ఇలా రకరకాలుగా ఉంటది కదా! సో, దానికి సంబంధించి ముందుగానే వాళ్ళు చెప్పారన్నమాట. అంటే జస్ట్ ఎపిసోడ్‌లో మనకి పైపైన చెప్తారంతే. మనకి జస్ట్ ఇంక రేపు లైవ్‌లో వీళ్ళు కనబడతారో లేదో కూడా నాకు తెలీదు. అయితే ఆ! అంటే లైవ్ లైవ్‌ని వీడు చూపిస్తారా లేదంటే చూపిస్తారు మోస్ట్‌లీ. అయితే ఇక ఆహ్, ఎల్లుండి నుంచి అయితే లైవ్ ఉండదు ఫ్రెండ్స్. కానీ మనకి ఎపిసోడ్‌లో సాటర్‌డే ఎపిసోడ్‌లో వేస్తారనమాట. అదే జస్ట్ ఫార్టీ మినిట్స్ ఉంటది. దానిలో కొంచెం వాళ్ళ ఎంట్రీ సాంగ్ గానీ, ఎగ్జిట్ సాంగ్ ఒక పది నిమిషాలు పోతది. ఆహ్, కొంత వాళ్ళు హాయ్, హలో మీరు ఈ గేమ్ బా ఆడారు, మీరు ఆ గేమ్ బా ఆడారు బా ఆడారు. అంతెందుకు సీజన్ ఎయిట్లో ప్రేరణకి ఓంకార్ గారు ఓపెన్ ఆఫర్ ఇవ్వలా? అలాగే ఇప్పుడు శ్రీముఖి అండ్ ప్రదీప్ గారు కూడా ఆహ్, ఆఫర్ అయితే ఇస్తున్నారంట. సో, మళ్ళీ మనం ఈ టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్‌తో పాటుగా ఇంకొంతమంది శ్రీజ ఆ! శ్రీజ అండ్ ఆహ్, దివ్య ఇలా కొంతమంది ఉన్నారులెండి. కొంతమంది కంటెస్టెంట్స్‌ని వాళ్ళు షార్ట్ లిస్ట్ చేశారు. సో, అది ఆఫ్ వాళ్ళు ఆఫర్ ఇస్తారనమాట. అంటే మేము ఇట్లా చేస్తున్నాం షో, మీరు పార్టిసిపేట్ చేస్తారా? చేస్తే ఇది ప్రాసెస్, ఇంత మేము మీకు పేమెంట్ చేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుందంట. అయితే దివ్య దానికి ఇంట్రెస్ట్ అయితే పడలేదంట. ఎందుకంటే తనకి తనకి రివ్యూస్ ఉన్నాయి చాలు అని అనుకుంటుంది. అయితే వీళ్ళందరూ రావాల్సింది ఏంటంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్ దానికి. అంటే December thirty first hmm, Bigg Boss versus commoners, celebrities versus commoners అని ఏదో ఒక ప్రోగ్రామ్ ప్లాన్ చేస్తున్నారు. దానికి మాత్రం బిగ్ బాస్‌లో పార్టిసిపేట్ చేసిన అందరు కంటెస్టెంట్స్ ఆల్మోస్ట్ రావాలన్నమాట. సో, ఈ ప్ల ఈ దీనికి తనూజ, డెమాన్ అండ్ కళ్యాణ్ ఇమ్ము కూడా హ్యాపీ అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఈ షో అయిపోయిన తర్వాత ఎవరికి వాళ్ళు పక్కకెళ్ళిపోయారనుకోండి, ఆ బాధ కనిపిస్తుంది కదా! ఇప్పుడు వాళ్ళకి కూడా మంచి బాండింగ్ ఏర్పడిపోయింది కదా! తనూజ కళ్యాణ్ కానీ, లేకపోతే ఇమ్ము సంజన కానీ ఇలాగా. సో, ఆ విషయం మీద వాళ్ళు సూపర్ హ్యాపీ అయితే అయిపోయారట. మరి చూద్దాం ఏం జరుగుతుంది ఏంటి అనేసి. అయితే మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.